నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ Madhusudhana Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
రీసెంట్గా రఘురామకృష్ణరాజు గారు కొన్ని నెలల క్రితం వేసినటువంటి కేసు విచారణకు రావడం జరిగింది. ఎక్కడ? సుప్రీంకోర్టులో. దేనికి సంబంధించి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల దృష్ట్యా. మరి సంజీవ్ ఖన్నా న్యాయమూర్తి గారి నేతృత్వంలో ఈ కేసు బెంచ్ మీదకి రావడం జరిగింది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతోంది అంటే ఏం చెప్తారు?
షణ్ముఖ్, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి భారతదేశ న్యాయ వ్యవస్థకి సవాలు విసిరాడు. ఈరోజు భారతదేశం యొక్క న్యాయ వ్యవస్థను చూస్తుంటే జాలేస్తుంది. భారతీయ పౌరులందరూ కూడా నవ్వుకుంటున్నారు. దీనికి కారణం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని 43,500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచేసిందని చెప్పి అప్పటి యూపీఏ గవర్నమెంటు అతని మీద కేసులు నమోదు చేసింది. ఆ కేసులు నమోదు చేస్తే నాంపల్లి సిబిఐ కోర్టులో ఆ కేసుకు అతీగతి లేదు, ముందుకు పోవటం లేదు. తర్వాత రెడ్డొచ్చా మొదలెట్టా అని ఒక సామెత ఉంది కదా, ఆ ప్రకారంగా జడ్జీలు పోవడం, మళ్ళీ జడ్జి రావడం, జడ్జీలు పోవడం, జడ్జీలు రావడం, జడ్జీలు పోవడం, జడ్జీలు రావడం, ఇట్లా దాన్ని డ్రాగన్ చేసుకుంటూ వచ్చారు. సరే, ఈ రఘురామకృష్ణరాజు ఒక బెయిల్ ఇచ్చేటప్పుడు ఒక వ్యక్తికి కొన్ని కండిషన్లు పెడతారు. ఆ కండిషన్లు వైలేషన్ చేసి ఒక రాజకీయ పార్టీ నిర్మాణం చేసి ఒక ప్రభుత్వాధినేతగా ఉండి ప్రశ్నించిన ప్రతి వాళ్ళందరినీ పిచ్చకొట్టుడు కొడుతున్నాడు కాబట్టి ఇతను బయట ఉండదగ్గ వ్యక్తి కాదు, లోపల ఉండాల్సినటువంటి వ్యక్తి అని చెప్పి ఈ యొక్క బెయిల్ కండిషన్స్ వైలేషన్ చేశాడు కాబట్టి అతను బెయిల్ రద్దు చేయమని చెప్పి రఘురామకృష్ణరాజు లోవర్ కోర్టు, పై కోర్టు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. ఆ కేసు విచారణ అనేది జస్టిస్ సంజీవ్ ఖన్నా దగ్గరకు వచ్చింది. అప్పుడు సిబిఐ అధికారులు ఏం చేయాలా? హుటాహుటిన అతను చేసినటువంటి దుర్మార్గాలన్నీ బయటపెట్టి బెయిల్ రద్దు చేయమని కోరాల్సింది పోయి వాళ్ళ దగ్గర వాదించేదానికి లాయర్లే లేనటువంటి దుస్థితి సిబిఐ అధికారుల పరిస్థితి. మమ్మల్ని ఏం చేయమంటారు సార్, మేము తీరా అన్నీ రెడీ చేసుకునేలోపు జడ్జి మారిపోతుండో మది మొదటి నుంచి వినిపించాల్సి వస్తుంది. అట్లా డ్రాగన్ చేసుకుంటే అసలు ఇన్నేళ్ళు ఎందుకు పట్టిందని ఆయనకి ఆశ్చర్యం వేసిందంట.
అయితే ఇక్కడ Madhusudhana Reddy గారు, సుప్రీంకోర్టు న్యాయస్థానాలు అంటే ఇలాంటి న్యాయస్థానాలేమో సిబిఐ వైపు ఏలెత్తి చూపుతూ ఉంది, సిబిఐ వాళ్ళేమో న్యాయస్థానాల వైపు ఏలెత్తి చూపుతూ ఉన్నారు. మధ్యలో కొంతమంది ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఉన్నటువంటి నిందితులు అంటే A1 నుంచి ఎక్సెట్రా సో అండ్ సో వీళ్ళంతా మధ్య మధ్యలో డిశ్చార్జ్ పిటిషన్లు వేయడము, మమ్మల్ని కేసులో నుంచి తప్పించండి అని చెప్పేసి వాళ్ళు పిటిషన్లు వేయడం, మళ్ళీ మొదటికి వాయిదా రావడము, మళ్ళీ సిబిఐ రావడము, మళ్ళీ జడ్జీలు మారడము, ఇట్లా ఒకరి మీద ఒకరు బ్లేమ్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని సేవ్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
న్యాయ వ్యవస్థకి చీడబట్టింది షణ్ముఖు.
భారతదేశంలో రాజకీయ నాయకులకి, స్వార్థ రాజకీయ నాయకులకి, 2 బ్యూరోక్రాట్లకి, అర్థమవుతుందా, 3 పారిశ్రామికవేత్తలకి వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. కనీసం చీఫ్ జస్టిస్ గారైనా చంద్రచూడ్ గారైనా ఒక ముగ్గురు జడ్జీలను పెట్టేసి దేశంలో అత్యధికమైన ప్రజల సంపదను దోపిడీ చేసిన కేసు కాబట్టి సుప్రీంకోర్టులోనే ఒక బెంచ్ ఏర్పాటు చేసి దీన్ని day by day, day by day trial run చేస్తే 90 రోజులు, మ్యాక్సిమం 100 రోజుల్లో జడ్జిమెంటు ఇచ్చేయచ్చు. ఆ పని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు చేయాలి. ఎందుకు వాళ్ళు చేయరు? సిబిఐ అనేది కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. ఎవడికి నచ్చినా నచ్చకపోయినా అదే జరుగుతుంది. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అనేది కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ కింద పనిచేస్తుంది. వాళ్ళు ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో. వాళ్ళ చేతులు కట్టేస్తున్నారు. సిబిఐ ఈడీ అధికారులు చేతులు కట్టేస్తున్నారు. అందువల్ల న్యాయ వ్యవస్థ ఏం చేయాలంటే ఈ పెద్ద పెద్ద కేసులకి సపరేట్ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి పారిశ్రామికవేత్తలే కావచ్చు, తర్వాత స్వార్థ రాజకీయ నాయకులే కావచ్చు, బ్యూరోక్రాట్లు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎస్ఎస్, సెంట్రల్లో 27 యూపీఎస్సీ కింద సెలెక్ట్ అయ్యే ఆఫీసర్ల మీద వచ్చేటటువంటి అవినీతి అక్రమాల కేసులు కావచ్చు, వీళ్ళందరినీ శిక్షించాలంటే ఏం చేయాలంటే ఒక స్పెషల్ కోర్టు పెట్టాలి. ఆ స్పెషల్ కోర్టు సుప్రీంకోర్టే టేక్ ఓవర్ చేయాలి. ఒక ముగ్గురు 3 మెంబర్ జడ్జి పెట్టి ఈ పెద్ద పెద్ద కేసుల్ని విచారించితే తప్ప ఈ కేసులకు పరిష్కారం రాదు.
ఓకే,
సీజే గారు ఆ పనిచేయరు. న్యాయాన్ని బతికిచ్చేదానికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ముందుకు నడవరు. 2011-12లో నమోదైన కేసులు 12 ఏళ్లు గడిచిపోయినా అరణ్యవాసం అయిపోయింది. ఇంకా అజ్ఞాతవాసం ఎప్పుడా ప్రజలు ఎదురు చూస్తారు. 12 ఏళ్ళు ప్లస్ 1 13 ఏళ్లే కదా మన మహాభారతంలో చదువుకున్నది.
అవును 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 అవును.
12 ఏళ్ల అరణ్యవాసం, మళ్ళీ అజ్ఞాతవాసం. ఈ మధ్యలో ఈ వ్యవస్థను గుర్తుపెట్టుకొని ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఇవాళ రాజ్యసభ మెంబర్లు ఎవరు? యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్న రాజ్యసభ మెంబర్లని జగన్మోహన్ రెడ్డి యొక్క ఈడీ సిబిఐ కేసులో ముద్దాయిలుగా ఉన్నారు. ఇది వాస్తవమైనట్టు కదా. మోపిదేవి వెంకటరమణ ఉన్నాడు, తర్వాత అక్కడ ఉండబడినటువంటి విజయసాయి రెడ్డి ఆ అవినీతి కేసుల్లో రొచ్చులో ఇరుక్కున్నోడే ఉన్నాడు. అత ఆల్రెడీ రాజ్యసభ సభ్యులు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి కేసులు అయోధ్య రామిరెడ్డి దాంట్లో ఉన్నోడే. వాళ్ళు ఉన్నటువంటి 11 మంది రాజ్యసభ సభ్యుల్లో దాదాపుగా అరడజను మంది జగన్మోహన్ రెడ్డి ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నటువంటి వ్యక్తులు పెద్దల సభలో ఉండొచ్చా?
అయితే ఇక్కడ
దేశాన్ని దోచేసిన గద్దలు పెద్దల సభలో ఎలా ఉంటున్నారు, ఎలా మాట్లాడేస్తుంది అనేది నా యొక్క పాయింట్.
ఓకే ఓకే అయితే Madhusudhana Reddy గారు, ఈ కేసు నవంబర్కు వాయిదా వేయడం జరిగింది.
ఎందుకు వేయాల నవంబర్కు వాయిదా?
అదే అంటున్నాను, ఇప్పుడు ఈ నవంబర్లో ఒకవేళ మళ్ళీ బెంచ్ మీదకు వస్తే ఇదే కేసుకు సంబంధించి అసలు ఏం జరగబోతుంది నెక్స్ట్? ఇలాంటి ఊరినే వాయిదాల నేపథ్యమే ఉంటుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పైన చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థలో ఉన్న ఏ జడ్జి కూడా నా ఇంటికి కూడా పీకలేడు అంటుండవు. న్యాయ వ్యవస్థకు సవాల్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు పీకేదేదో నన్ను పీకండి అంటుండవు. జడ్జీలకు కూడా తేలుగుట్టినలాగా ఉందన్నమాట. న్యాయ వ్యవస్థకి సవాల్ ఇస్తుండు, మీరు పెరిగేదేదో నన్ను పెరకండి నేను చూస్తాను అని చెప్పే వాతావరణం ఉంది. కాబట్టి ఈ వాతావరణంలో ఈ దేశాన్ని కాపాడాల్సింది. ఇప్పుడు పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం భారత రాజ్యాంగంలో వివిధ అంగాలు పెట్టుకున్నాం షణ్ముఖు. ఒకటి కాగ్, కంప్యూటర్ అండ్ ఆడిటర్ జనరల్, రెండు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషను, తర్వాత యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్ కమిషను, తర్వాత భారత పార్లమెంటు, తర్వాత న్యాయ వ్యవస్థ. ఎక్కడో ఒక దిక్కడ న్యాయాన్ని ఏం చేస్తాను ఎతుక్కోవాల్సి వస్తుంది టార్చ్ లైట్లు పెట్టి. అందువల్ల భారతదేశ న్యాయ వ్యవస్థకి జగన్మోహన్ రెడ్డి సవాల్ ఇసిరిండు.
ఓకే
ఈరోజు ఒకటి చెప్తాను షణ్ముఖు, నేను విజయ్ మాల్యా పారిపోయిండు దేశం వదిలిపెట్టి, నీరవ్ మోడీ దేశాన్ని వదిలి పారిపెట్టిపోయిండు, లలిత్ మోడీ దేశ సంపదను లూటీ చేసి బ్రహ్మాండంగా లండన్లో స్వేద చేస్తుండు. ప్రపంచ దొంగనా కొడకలకందరికీ లండన్ స్వర్గధామము. కాబట్టి రేపు కూడా జగన్మోహన్ రెడ్డి కూడా లండన్ పోయి భారతదేశానికి నాకు సంబంధం లేదని ఈ దోసేసిన సంపదనంతా పెట్టి ఒక ఫ్యాక్టరీ పెట్టి ఒక 1000 కోట్లు పెట్టుబడి పెట్టిండు అనుకో లండన్లో, అప్పుడు మరి ఎలా తీసుకొస్తారు అంటే విజయ్ మాల్యాన్ని కింగ్ ఫిషర్ అధినేత, యునైటెడ్ బెవరేజ్ కార్పొరేషను మన లిక్కర్ సామ్రాజ్యాధినేత అయినటువంటి తీసుకురాగలిగినారా? విజయ్ మాల్యాన్ని లేదు కదా, వాళ్ళు ఇవ్వడు కదా, లండన్ వాడు ఇవ్వడు కదా, ప్రపంచ దొంగలకు అడ్డా కదా. రేపు జగన్మోహన్ రెడ్డి కూడా అడిగిపోతాడు, లండన్కి పోతాడు, అక్కడ ఉంటాడు, స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వెళ్ళిపోతాడు.
ఓకే.
వాడిని తీసుకురావటం సాధ్యపడద్దా అంటే విజయ్ మాల్యా రాలేదు, లలిత్ మోడీ రాలేదు, తర్వాత నీరవ్ మోడీ రాలేదు. ఇది భారతదేశ ప్రజల సంపదలు దోచేసి లండన్లో స్వేద తీరుతారు. అప్పుడేం చేస్తారు అక్కడ ఉంటే? అందువల్ల న్యాయమూర్తులు మేల్కొని దేశాన్ని రక్షించండి, దేశాన్ని దోచేసిన గజ దొంగల్ని తక్షణం మీరు అసలు జడ్జిమెంట్ ఇవ్వాల. అందువల్ల ఏంటంటే ప్రజాస్వామ్యం అనేది మేడిపండులాగా అవపడుతుంది. రాజరికం రాచపుండు అంటారు కదా, ఎన్నుముక్క మీద ఒక క్యాన్సర్ గడ్డ పుట్టద్ది, దానికి ట్రీట్మెంట్ ఉండదు. ప్రజాస్వామ్యం కూడా మేడిపండులాగా తయారైంది. ఆ మేడిపండు లోపల పురుగులు ఉంటాయి. మేడిపండు అంటే ఏంది? అత్తి పండు అంటారు మన తెలుగు భాషలో. అత్తి చెట్టు కాయ ఇరగ దీని లోపల అన్ని పురుగులు ఉంటాయి.
ప్రజాస్వామ్యం మేడిపండు, రాజరికం రాచపుండులాగా తయారైంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అతను న్యాయ వ్యవస్థకు సవాల్ ఇస్తుంది కాబట్టి ఇప్పుడున్న చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఒక సపరేట్ 3 మెంబర్ బెంచ్ పెట్టి సుప్రీంకోర్టులో పెడితే తప్ప ఈ కేసు త్వరితగతిన పరిష్కారం రాదు.
ఓకే.
లేకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డి కేసు బంగాళాఖాతంలో కలిసినట్టే, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. నేను ఇంకో మాట కూడా చెప్తాను. సిబిఐ అధికారి అయినటువంటి వివేకానంద రెడ్డి హత్య కేసును దర్యాప్తు చేసిన అధికారి మీదనే, సిబిఐ అధికారి మీదనే కేసు పెడితే జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేకపోయారు సిబిఐ అధికారులు. మీరు పెరిగేది ఏందో బెరకండ్రా సిబిఐ అధికారులు అన్నాడు. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని కర్నూలు పోతే ఆయన ఎంటబడితే ఏమైంది? ఎంటర్ కూడా కానీలా జగన్మోహన్ రెడ్డి కర్నూలులోకి. ఏం చేయగలిగినారు? అందువల్ల దీనికి అదృశ్య శక్తి, జగన్మోహన్ రెడ్డిని రక్షిస్తున్నటువంటి అదృశ్య శక్తి ఎవరో ఉన్నారు. వాళ్ళు ఎవరనేది అందరికీ తెలుసు. కాబట్టి ఆ అదృశ్య శక్తి ఉన్నన్ని రోజులు జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏం చేయలేరు. మీడియాలో ఎంత వాగుకున్నా నేను చెప్పేది అక్షర సత్యం. భారతదేశ న్యాయ వ్యవస్థ రాజకీయ నాయకుల, స్వార్థ రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, బ్యూరోక్రాట్ల చేతుల్లో బందీ అయిపోయింది. న్యాయం కనుచూపు మేరలో దొరకదు, సామాన్యులకు మాత్రమే పనిచేస్తుంది న్యాయ వ్యవస్థ. చట్టాలన్నీ కూడా ఈ నేను చెప్పిన ఈ త్రివిధ దళాలు చెప్పినాను కదా, స్వార్థపు రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్లు, ఇంకొకరు చెప్పాను పారిశ్రామికవేత్తలు చుట్టం అయిపోయింది భారతదేశ న్యాయ వ్యవస్థ.
పారిశ్రామిక.
చట్టాలన్నీ ఉండి కూడా సామాన్యుల మీద ప్రయోగిస్తారు. సామాన్యుల జీవితంలో సమిధులైపోవాల్సిందే తప్ప ఈ యొక్క పారిశ్రామికవేత్తలకి, బ్యూరోక్రాట్లకి, స్వార్థ పరులైన రాజకీయ నాయకులు ఎవరిని శిక్షించే దమ్ము ధైర్యం, నేను మళ్ళీ కూడా చెప్తున్నా, దమ్ము ధైర్యం భారతదేశంలో ఏ జడ్జికి లేదని నేను ఘంటాపదంగా చెప్పగలను.